నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు purandeswariకి ఇప్పుడు కొత్త ప్రమోషన్ రాబోతున్నట్టుగా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కీలక పాత్రగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇప్పుడు అక్కడ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కూటమిలో పొత్తు ఏర్పాటు కావడంలో కీలకంగా వ్యవహరించినటువంటి purandeswariకి సముచిత గౌరవం ఇవ్వాలని కమలం పెద్దలు భావిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. నిజంగా ఆ దిశగా ఆలోచిస్తున్నారా అంటే ఖచ్చితంగా అవుననే అంటున్నాయి. అంటే 3 ఏళ్ల పాటు పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నటువంటి purandeswariకి కేంద్రంలో కీలక బాధ్యతలు అప్పగించబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. బీజేపీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు గమనిస్తే purandeswari విషయంలో పార్టీ ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు త్వరలోనే ఉన్నట్టుగా ఎక్కువ శాతం కనిపిస్తున్నాయన్న టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. మరి ఆమె కోసం 2 పోస్టులు పరిశీలిస్తున్నట్టుగా కొంత చర్చ జరుగుతోంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి purandeswari కేటాయించవచ్చని కూడా కొందరు సన్నిహితులు, బీజేపీ పార్టీలో ముఖ్య నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే వచ్చే వారమే ఇందుకు ముహూర్తం ఫిక్స్ అయిపోయినట్టుగా కమలం పార్టీ నాయకుల వద్ద నుంచి, ఆ పార్టీ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. మరి ఇప్పుడు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు purandeswari కొంత దశ తిరగబోతుందా? ఢిల్లీలోని బీజేపీ వర్గాలు నిజంగానే ఆమెకు ఒక కీలక పదవిలో కూర్చోబెట్టబోతున్నారా అంటే ఖచ్చితంగా అవును. ఎందుకంటే purandeswariని పార్టీ లక్కీ హ్యాండ్గా ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఏపీలో కూటమి ఏర్పడటంతో తాను మూడోసారి సీఎంగా బాధ్యతలు తీసుకోవడానికి కొంత ఏపీ ఎంపీలు బలమే ప్రధానం కావడంతో ఇప్పుడు purandeswariకి సముచిత స్థానం ఖచ్చితంగా గౌరవించాలని ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచిస్తున్నట్టుగా అంటున్నారు. అంతేకాకుండా వచ్చే ఎన్నికల నాటికి తెలుగు రాష్ట్రాలతో పాటుగా దక్షిణాదిలో కూడా కొంత పార్టీ బలం రెండింతలు అవ్వాలని purandeswari వంటి మహిళా నాయకుల్ని ప్రోత్సహించాలని ప్రధాని నరేంద్ర మోదీ భావిస్తున్నట్టుగా కొంత బీజేపీ నాయకులు చెప్తున్నారు. అంటే గత ఎన్నికల్లో కొంత అత్యవసర సీట్లు రావడం, ప్రభుత్వం కొనసాగాలంటే ఖచ్చితంగా మిత్రపక్షాల మద్దతుపై ఆధారపడాల్సినటువంటి పరిస్థితి రావడాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సీరియస్గా తీసుకున్నారని చెప్తున్నారు. అంటే వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ సొంతంగా గెలిచేలా బలం పుంజుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పటి నుంచో బీజేపీ నాయకులకు సూచిస్తూ ఉన్నారు. ఇందుకోసం ఇప్పటి నుంచే కొంత చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించినట్టుగా కూడా చెప్తున్నారు. ప్రస్తుతం సౌత్లో అంటే దక్షిణ భారతదేశంలో బీజేపీకి పెద్దగా బలం లేదు, ఒక రాష్ట్రం కూడా వాళ్ళ ఖాతాలో లేదు. సో ఇప్పుడు 5 ప్రధాన రాష్ట్రాల్లో కేవలం తెలంగాణ, ఏపీ, కర్ణాటకలో మాత్రమే బీజేపీకి ప్రాతినిధ్యం దక్కింది. అంటే కొంత గెలుపు, కొంత చెప్పుకోదగ్గగా కొంత వేవ్ ఉంది. కానీ కేరళ, తమిళనాడులో బీజేపీ ఖాతా కూడా తెరవలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా కర్ణాటకలో గతంలో కంటే కూడా సగం సీట్లు తగ్గిపోవడం పైన కూడా కొంత హైకమాండ్ కొంత ఆందోళన రేపుతోంది, వాళ్ళలో కొత్త గుబులు రేపుతోంది. ఇక ఏపీలో కూడా ఎంత ప్రయత్నం చేసినా సొంతంగా బలం పుంజుకునే పరిస్థితులు లేదు. కానీ మిత్రపక్షాలతో ఓట్లపైనే కొంత ఆధారపడాల్సినటువంటి పరిస్థితి. అంతా ఇంతో తెలంగాణలో బీజేపీ కొంత కాస్త ఛాయిస్ కనిపిస్తుంది, అంటే కొంత వ్యాక్యూమ్ కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలపైన కూడా బీజేపీ ఇప్పుడు ఫోకస్ చేసిందని అంటున్నారు. దీంతో పార్టీ జాతీయ అధ్యక్ష పదవి దక్షిణ భారతీయులకి కేటాయించాలని కమలం పెద్దలు డిసైడ్ అయినట్లుగా చెప్తూ ఉన్నారు. ఇందుకోసం పలువురు పేర్లు పరిశీలిస్తున్నారు. తెలుగువారైనటువంటి సీనియర్ నాయకులు మురళీధరన్ పేరు పరిశీలిస్తున్నారు, రామ్ మాధవ్ పేరు పరిశీలిస్తున్నారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వంటి వాళ్ళని కూడా పార్టీ జాతీయ అధ్యక్షులుగా చేయాలని ప్రతిపాదనలు చేస్తూ ఉన్నారు. మరి అయితే మహిళలకు అవకాశం ఇవ్వాలని భావిస్తే ఖచ్చితంగా purandeswari పేరును పరిశీలించవచ్చని కూడా కొందరు పెద్ద ఎత్తున చెప్తూ ఉన్నారు. అయితే ఆర్ఎస్ఎస్ నేపథ్యం లేకపోవడంతో purandeswariకి జాతీయ అధ్యక్ష పదవి దక్కే ఛాన్స్ లేదన్న వాదన కూడా కొందరు నుంచి వినిపిస్తోంది. మరి ఇప్పుడు బీజేపీ రూల్స్ ప్రకారం purandeswariకి ఏపీ అధ్యక్ష బాధ్యతల్ని రెండోసారి కట్టబెట్టే ఛాన్స్ ఉన్నప్పటికీ అధిష్టానం మాత్రం ఆమె సేవలను కేంద్రంలో వాడుకోవాలని కూడా చూస్తున్నట్టుగా చెప్తున్నారు. దీంతో purandeswariకి లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చే ఛాన్స్ కనిపిస్తోందని కూడా అంటున్నారు. సో ఇప్పుడు మిత్రపక్షాలకు ఈ పదవి ఇవ్వాలని భావించిన పార్టీకి దక్షిణాదిలో బలపడటం అత్యవసరం కావడంతో purandeswariతో పాటుగా ఈ పోస్టు భర్తీ చేయాలని నిర్ణయించినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు సీనియర్ ఎంపీగా ఉండటమే కాకుండా హిందీ ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే సత్తా కూడా ఆమెకు ఉండటం కొంత purandeswariకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా పార్లమెంట్ వ్యవహారాలపైన కూడా ఆమెకు అనుభవం ఉండటంతో డిప్యూటీ స్పీకర్ పదవికి purandeswari తగినటువంటి వ్యక్తిగా బీజేపీ పెద్దలు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో వచ్చే వారమే ఆమెకు పట్టాభిషేకం జరిగే అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం అయితే జోరుగా ఢిల్లీ వర్గాల నుంచి మనకు వినిపిస్తోంది. మరి నరేంద్ర మోదీ ఖచ్చితంగా purandeswariకి సముచిత స్థానం కల్పించాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ముహూర్తం కూడా పెట్టుకున్నారు కాబట్టి మరి భవిష్యత్తులో purandeswariకి ఎటువంటి ఆఫర్ నరేంద్ర మోదీ ఇచ్చే అవకాశం ఉంటుంది? అమిత్ షా దేనికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ చెప్పండి. For more videos please watch hashtag.